Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము డిసెంబర్ పది మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృప, ఆయన సన్నిధి నిత్యము మీకు తోడయుండి మిమ్ములను కాపాడునుగాక. ఆమేన్. ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యం వినడానికి ప్రభువు మనకిస్తున్న ఈ భాగ్యమును బట్టి దేవునికెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దినము వెంబడి దినము మన జీవితాలలో ఒక నూతనత్వాన్ని ప్రభు అనుగ్రహిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నాడు. మన ఆత్మీయ జీవితాలు, కుటుంబ జీవితాలు వర్ధిల్లి ఆయన మహిమను లోకములో కనపరచడానికి మనమే ఆయనకు సాక్షులం. దేవుని పిల్లలుగా మీరు ఆశీర్వదించబడడం, మీరు అభివృద్ధి పొందడం దేవునికి మహిమ. అందుకే యేసు ప్రభువారు యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును అన్నాడు. బహుగా ఫలించడం అని అంటే ఆత్మీయ స్థితిలో చక్కగా ఎదగడం, భౌతికముగా కూడా సంతోషదాయకముగా బ్రతకడం. అట్టి రీతిగా ఉండడానికి ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. రండి, ఈ దినమున దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యమును విందాం. కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన రెండవ చరణం. నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి, నీ చెయ్యి నా మీద భారముగా నున్నది. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ దినము లేఖనము ద్వారా నాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోనండి. వారి కుటుంబాలకు కావలసిన ప్రతి విధమైన అవసరతలు మీ నామములో తీర్చి ప్రతి బిడ్డను మీ ఎదుట నీతిమంతునిగా తీర్చిదిద్దబడునట్లు కృపతో వారిని బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథం ముప్పై ఎనిమిదవ కీర్తన రెండవ చరణములో దావీదు భక్తుడు దేవునితో మాట్లాడుతూ, నీ బాణములు నాలో గట్టిగా నాటియున్నవి, నీ చెయ్యి నా మీద భారముగానున్నది అంటాడు. బాణములు అని అంటే మాటలకు అర్థం. నీ మాటలు నాలో గుచ్చుకుంటున్నాయి అని అర్థం. దేవుని మాటలు ఎప్పుడైతే మనలో గుచ్చుకుంటాయో మన పరివర్తన జీవితం ప్రారంభమగుతుంది. అపోస్తులుడైన పేతురుగారు పరిశుద్ధాత్మను పొంది ఆయన లేచి మాట్లాడుతున్నప్పుడు అక్కడ వింటున్న వారి హృదయాలలో ఆ మాటలు పొడుచుకున్నాయట. అపోస్తులుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనాలు మనము చదివితే ఈ విషయాలు మనకు అర్థమగుతున్నాయి. ఎప్పుడైతే వాళ్ళ హృదయాలలో పొడవబడ్డాయో వారిలో పశ్చాత్తాపం ప్రారంభమై, ఇప్పుడు మమ్ములను ఏం చేయమంటావు అని అంటే ఆయన అన్నాడు, మీరు తెలియక చేశారు గనక మీరు మీ పాపమును ఒప్పుకోండి, మారు మనసు పొందండి అని సెలవిచ్చాడు. దేవుని పిల్లలుగా దేవుని మాటలు మనలో గుచ్చుకోకపోతే మన జీవితాలు మారవు. కానీ మనలో చాలామందికి ఇది నచ్చదు. దేవుని వాక్యం గుచ్చుకోకూడదు, చక్కగా మనకి నచ్చినట్లుగా, మనల్ని నవ్వించేదిగా, లేక మనల్ని ఆశీర్వదించేదిగా, ఏమాత్రము కూడా నొప్పి తగలకుండా ఉండేటట్లుగా ఉండాలి అని కోరుకుంటారు. దైవజనుని నోటి మాట ఖడ్గము కదా, అది గుచ్చుకుంటుంది గాని అది ఎందుకు మనల్ని నవ్విస్తుంది? అది ఎందుకు మనల్ని మేకుతుంది? ఈ రోజున అనేక మందికి గుచ్చుకునే వాక్యము పనిచేయదు. ఆ వాక్యము దగ్గరికి ప్రజలు రారు, దాన్ని విమర్శిస్తున్నాడు అంటారు. ప్రియులారా, విమర్శించవలసిన అవశ్యత దైవజనుడికేముంది? దేవుని ఆత్మను పొందుకున్న దైవజనుడు తన ఎదుట ఉన్న ప్రజలు దేవుని వైపు తిరగాలి అని చెప్పి దేవుడిచ్చిన వర్తమానాన్ని అందిస్తూ ఉంటాడు. కొన్ని పర్యాయాలు ఆ వర్తమానం మనకి గుచ్చుకుంటుంది. కారణం, మనలో ఉన్న బలహీనతలు అది ఎత్తి చూపుతుంది.
అది మనకు నచ్చక సంఘాలు మారడం, సేవకుణ్ణి మార్చడం ఇవి చేస్తుంటాం. మారవలసింది సంఘాలు కాదు, లేక సేవకుడు కాదు. వాక్యము విని ఎన్ని పర్యాయాలు దేవుడు మనతో మాట్లాడినా మన బ్రతుకుని మార్చుకొని మనమే మారాలి. నీవు మారు మనసు పొందకపోతే నశించిపోతావు అన్న సత్యాన్ని గ్రహించాలి. ఈ రోజున అనేక మందికి వాక్యము అంటే ఏమిటో అర్థంగాక అది గుచ్చుకోకుండా ఉండాలి అని చెప్పి చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ జాగ్రత్త సుమ, వాక్యము గుచ్చుకుంటేనే మన పాపమేంటో మనకు తెలుస్తుంది. తెలిస్తేనే దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టగలుగుతాం. గనుక మీ సేవకుడు గద్దిస్తూ ఉంటే మీరెంతో ధన్యులు. నేటి దినాలలో గద్దించే సేవకుడు మనకుండడం ఎంతో ఆశీర్వాదకరం. అనేక మంది గద్దించకుండా నాకెందుకులే అని వాళ్లను పొగుడుతూ, వాళ్ళకి డప్పు కొడుతూ, వాళ్లను మేకుతూ ఉన్నారు గనకనే సంఘాలు సంతల్లాగా తయారై భ్రష్టత్వం ఏలుబడి చేస్తూ ఉంది. దేవుని వాక్యం ఎదుట ఎవరు నిలబడగలరు? అది అగ్ని అని వ్రాయబడింది. అగ్ని చెత్తను కాల్చినట్లుగా ఆయన మాటలు మనలో ఉన్న వ్యర్థతను కాల్చివేయాలి. ఆ మాటలు మనకి గుచ్చుకోవాలి. రెండవదిగా, నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది అంటాడు. ఇదే మాట ఇంతకు ముందు కూడా కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన నాలుగవ చరణములో అన్నాడు. దీవారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను. దేవుని చెయ్యి మనకు ఎంతో ఓదార్పుని, ఆదరణను కలిగిస్తుంది. ఆయన చెయ్యి మన బాధలలో నుండి విడుదల కలిగిస్తుంది. ఆయన చేతి క్రింద మనకు నెమ్మది ఉంది. కానీ దావీదు జీవితములో ఆయన చెయ్యి బరువైపోయింది అని బాధపడుతున్నాడు. ఏ చెయ్యి అయితే మనల్ని రక్షిస్తుందో, ఏ చేతిలో అయితే మనము భద్రముగా ఉండగలమో ఆ చెయ్యే ఒక రోజున మనకు శిక్షను కూడా తెచ్చుతుంది. అందుకనే హెబ్రీ గ్రంథకర్త జీవము గల దేవుని చేతిలో పడుట బహు భయంకరము అంటాడు. దావీదు భక్తుడు సాతాను చేత ప్రేరేపించబడి లెక్కలు రాయమని యోవాబుతో చెప్పినప్పుడు యోవాబు లెక్కలు రాసుకొచ్చి చెబితే అప్పుడు దేవుడు గాదు అనబడుతున్న ప్రవక్తను పంపించి, దావీదు ఈ తప్పు చేశాడు గనుక నీ వెళ్ళి ఎలాగు చెప్పు, మూడు రోజులు దేవుని చేతిలో నలపబడతాడా, మూడు నెలలు శత్రువుల చేత తరమబడతాడా, మూడు సంవత్సరములు వర్షం పడకుండా కరువు కోరుకుంటాడా అన్నప్పుడు దావీదు అన్నాడు, నేను శత్రువుల చేతిలో పడడము గాని కరువు చేతిలో పడడము గాని కన్నా నా దేవుని చేతిలో పడడమే నాకు మేలు అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో దేవుడు సంహార దూతకు ఆజ్ఞాపించగా ఒక దినమున డెబ్భై వేల మంది మనుషులను చంపుతూ ఒర్నాను కళ్ళము దగ్గరకు వెళ్ళి నిలిచాడు. అప్పుడు దావీదు పశ్చాత్తాపడి, నన్ను ఇదిగో శిక్షించుగాని ప్రజలను శిక్షించొద్దయ్యా అని కన్నీరు కార్చినప్పుడు దేవుడు కనికరపడి యొర్దాను కళ్ళము దగ్గర ఆ యొక్క యొర్నాను కళ్ళము దగ్గర ఆ పరిస్థితిని నిలిపివేశాడు. ఆ స్థలములోనే సొలొమోను మందిరాన్ని కట్టాడు. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం అంతయు మీరు చదవండి. ఈ విషయాలు అక్కడ వ్రాయబడ్డాయి. దేవుని పిల్లలుగా దేవుని చేతిలో మనముండడం ఆశీర్వాదము, కానీ దేవుని చేతిలో పడకూడదు. అది బహు బరువైనది, అది భారమైనది. దేవుని పిల్లలుగా మనము దేవుని యొక్క చేతిలో ఉంటే ఎంతగానో ఆశీర్వదించబడతాం, ఎంతగానో బలపరిచి ప్రభువు వాడుకుంటాడు. ఆయన కృప నిత్యము మనకు తోడయ్యుండాలని, ఆయన ఎల్లప్పుడూ మన ఎడల మేలు కలిగిన దానిని చేస్తూ ఉన్నటువంటి దేవుడు ఆయన. తన ప్రాణాన్నే మన కొరకు అర్పించాడు, తన రక్తాన్ని మన కొరకు చిందించాడు. అట్టి ప్రభువు మనలను శిక్షకు అప్పగించడానికి ఇష్టపడడు, కానీ మన క్రియలను బట్టే మనము శిక్షింపబడుతూ ఉంటాం. దేవుని పిల్లలుగా ఆయన కృప మనకి తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, జీవాధిపతి, మీ కొందనాలు, స్తోత్రాలు. నీ కృపా కనికరమును బట్టి ఈ దినమున వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. నీ సన్నిధి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. ఆత్మీయతలో వర్ధిల్ల చేసి కుటుంబాలను బలపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.